మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ కూడా బాగున్నారా? ఈ సమయాన్ని దేవుడిచ్చినందుకు ప్రభుకు మహిమ కలుగును గాక. మనకి సండే రాబోతుంది, మట్ల ఆదివారం, పామ్ సండేగా మనం పరిగణిస్తూ ఉంటాం. అయితే దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలో ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందాం. అయితే ప్రభునకు కావలసింది ఏంటి అనే విషయాన్ని ఈ దినమున మాట్లాడాలని నేను కోరిక కలిగి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో నుంచి బేతనియాకు వచ్చి బేతనియాలో ఆ రాత్రంతా కూడా బస చేసి ఉదయాన్నే యెరూషలేమునకు ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే శిష్యులు ఇద్దరిని పిలిచాడు. బేతనియాకు వచ్చిన తర్వాత, బేతనియా నుంచి బేత్బెగే అనే గ్రామంకి వచ్చిన తర్వాత శిష్యుల్ని పిలిచి, మీరు వెళ్ళి గాడిదను గాడిద పిల్లను కట్టి ఉంటుంది, మీరు వెళ్ళి తీసుకురండి అని ప్రభు వారితో సెలవిచ్చినట్ల మాటను మనం ఈ దినాన్న మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. ఇదంతా కూడా లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేముకు వెళ్ళవలని ముందుగా సాగిపోయాను. ఆయన ఒలీవా కొండ దగ్గరనున్న బేత్పెగే బేతనియా అను గ్రామమును సమీపంకు వచ్చినప్పుడు తన శిష్యులను ఇద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామముకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న గాడిద పిల్లలు మీకు కనబడును, దానిమీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చొనలేదు, దాని విప్పి తోలుకుని రండి. ఎవరైనాను మీరు ఎందుకు దాన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల ఇది ప్రభువునకు కావలసిందని అతనితో చెప్పుడని వారిని పంపెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు గాడిదను కోరుకున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దినాల్లో రాజులు గుర్రాన్ని కోరుకునేవారు. ఎందుకు గుర్రాన్ని కోరుకునేవారంటే జయానికి, గెలుపుకు, విజయోత్సవానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. వారు యుద్ధము ఆపేటప్పుడు శాంతి సమాధానం కలగడానికి వారు గాడిదను కోరుకునేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ప్రవచనం నెరవేర్పుగా గాడిదను కోరుకున్నట్లుగా జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమి రాయబడిందంటే, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, మీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్ల ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎక్కడానికి కారణం ఏంటంటే జెకర్యా గ్రంథంలో ప్రవచించిన మాట నెరవేర్చబడాలి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల్ని ఇద్దరు పంపించాడు. కట్టి ఉన్న గాడిదను మీరు తీసుకురండి, యజమానుని ఎవరిని అడగవసరం లేదు, విప్పుతున్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పడని వారితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన్ని కూడా ప్రభు పరిచర్యకు చాలా అవసరతలు ఉన్నాయి. ప్రభు పరిచర్య అవసరతలు ఎరిగిన వారుగా ఉండాలనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువారు ప్రవేశించడానికి గాడిద మీదకి రావాలి. అయితే ఈ దినాల్లో కూడా పరిచర్య చేయడానికి వాహనాలు కావాలి, మనం పరిచర్య చేయడానికి ముందుకు వెళ్ళాలి. అయితే విశ్వాని పరిచర్య ద్వారా చాలా గ్రామాలకి వెళ్ళాలి. గ్రామాల్లో సువార్త ప్రకటించాలంటే వాహనాలు ఎంతో ప్రాముఖ్యమైనవి. అయితే మీ కుటుంబ పక్షాన దేవుని పరిచర్య చేయడానికి విశ్వాని పరిచర్యకు సహకరించవలసిందిగా మనం చేస్తున్నాను. సేవకులు ఎంతోమంది కాలినడక మీద వెళ్తూ ఉన్నారు. వారు కొంతమందికి సైకిల్ కావాలి, కొంతమంది దూర ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు, వారికి మోటార్ సైకిల్ కావాలి. ఇవన్నీ కూడా కావాలంటే మీ సహకారం చాలా ఉపయోగపడం. కాబట్టి ఈ పరిచర్యకు మీరు సహకరించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు గాడిదను కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రాజు అయినప్పటికీ కూడా దీనుడుగా యెరూషలేములో ప్రవేశించడానికి ఇష్టపడ్డాడు. ఆయన రెండోసారి రాబోతున్నాడు, రాజుగా రాబోతున్నాడు. ఏ ప్రాంతమైతే యేసుక్రీస్తు ప్రభు వారు మొదటి రాకడలో వచ్చాడో అదే ప్రాంతానికి ఒలీవా కొండ దగ్గర ఆయన అడుగు పెట్టబోతున్నాడు. జెకర్యా గ్రంథంలో అదే ప్రవచించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు నీతిపరుడుగా, తర్వాత రక్షణ గలవాడుగా, తర్వాత దీనుడుగా ఈ లోకానికి ప్రవేశించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కోరుకునేది ఏంటంటే గాడిదను కోరుకున్నాడు. అయితే నీ జీవితంలో, నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని కోరుకుంటున్నాడంటే నిన్ను నన్ను కోరుకుంటా ఉన్నాడు. గాడిదకి లక్షణాలు మనం చూస్తే బైబిల్ గ్రంథంలో మొండి స్వభావాన్ని, బరువులు మోసేదిగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే అలాంటి గాడిదను దేవుడు ఎన్నుకుని తన పరిచర్య కొరకు వాడుకోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అయితే నిన్ను నన్ను కూడా దేవుడు ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద వెక్కాడో గొప్ప కార్యాలు జరిగినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. రెండోదిగా ప్రభు ఏం కోరుకున్నాడు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే స్తుతులు కోరుకున్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలంలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతాలను గూర్చి మహాశబ్దముతో దేవునికి స్తోత్రము చెయ్యసాగిరి. రెండోది ఏంటంటే ప్రభు స్తుతులు కోరుకున్నాడు. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ప్రవేశించిన తర్వాత శిష్యులందరూ కూడా దేవుణ్ణి ఓసన్నా ఓసన్నా అని ఘనపరిచినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చంటి బిడ్డలు, అక్కడ బాలురు అందరూ కూడా అంటే ఏమని స్తుతిస్తున్నారంటే వారు ఓసన్నా ఓసన్నా అని ప్రభువును ఘనపరుస్తున్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది గ్రీకు మాట. ఓసన్నా అంటే జయము అని అర్థము. అయితే ఓసన్నా అంటే యెహోవా మమ్మల్ని రక్షించును అనే మాట ఇక్కడ వారు వాడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇది నాన్న మనం తెలుసుకోవాల్సిందంటే ప్రభు మన నుంచి కోరుకునేది ఏంటంటే ప్రభువును స్తుతించేవారుగా ఉండాలి, ప్రభువును ఘనపరిచేవారుగా ఉండాలి, ప్రభువుని ఆరాధించేవారుగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అయితే అక్కడున్న పరిసయ్యులు, శాస్త్రులు ఏమంటున్నారంటే శిష్యుల్ని అక్కడ ఉన్న వారందరినీ స్తుతించకుండా ఆపండి అని ప్రభువుని అడిగినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అంటాడు అక్కడ పరిసయ్యులతో శాస్త్రులతో అంటాడు, వీరు గాని స్తుతించకపోతే ఈ రాళ్ళు ప్రభువును స్తుతిస్తాయని ప్రభు ఖచ్చితంగా వారికి చెప్పినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది నాన్న మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం స్తుతించకపోతే ఈ రాళ్ళు స్తుతిస్తాయి. అందుకనే బాప్తిస్మిచ్చి యోహాను కూడా అబ్రహాము సంతానం గురించి మాట్లాడుతూ, మీరు అబ్రహాము సంతానం అని మీరు అనుకుంటున్నారు, కానీ దేవుడు ఈ రాళ్లను కూడా అబ్రహాము సంతతిగా దేవుడు చేయగలడు అనే విషయాన్ని మత్తయి సువార్తలో రాయబడినట్లుగా మూడో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఆరో వచనంలో కూడా ప్రభు వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మనందరం కూడా ప్రభును స్తుతించేవారుగా మనం ఉండాలి, ప్రభును పాడేవారుగా, ప్రభును గనపరిచేవారుగా మనం ఉండాలి. ప్రభు చేసిన కార్యాలు బట్టి వారు స్తుతిస్తున్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు స్వస్థపరిచాడు, కొంతమంది బాగు చేశాడు, అక్కడున్న వారందరూ కూడా ప్రభువును స్తుతించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు కోరుకునేది ఏంటంటే స్తుతులు కోరుకున్నాడనే విషయాన్ని మనం గమనించాలి. మూడోదిగా మనం ఆలోచిస్తే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి నలభై నాలుగో వచనం వరకు, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయకుండా దినము వచ్చిందని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము క్షేమం కొరకు కోరుకున్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యెరూషలేం పట్టణం మిత్తమై ఏడ్చినట్లుగా మన వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అనేక పర్యాయాలు ఏడ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆఖరిగా ఏడ్చింది కూడా యెరూషలేము యొక్క పట్టణం గురించి ఏడ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది నాన్న మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే యేసుక్రీస్తు ప్రభువారు కోరుకునేది ఏంటంటే యెరూషలేము క్షేమము, నెమ్మది, శాంతి, సమాధానం కావాలని కోరుకున్నాడు. కానీ వారు యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకోలేకపోయారు. వారు కన్నులు మరుగు చేయబడి ఉన్నవని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు శకము అరవై మూడు నుంచి డెబ్బై సంవత్సరం వరకు రోమా సైన్యాధిపతి పోంపే అనే వ్యక్తి ద్వారా, తర్వాత రోమా సైన్యాధిపతి వెపెసన్ అనే వ్యక్తి ద్వారా, రోమా సైన్యాధిపతి టైటస్ ద్వారా ఏడు సంవత్సరాల కాలంలో యెరూషలేం అంతా కూడా కూల్చివేయబడింది. దేవాలయం కూడా కూల్చివేయబడింది. అక్కడ బంగారం అంతా కూడా ఈ రోమా ప్రభుత్వంలో ఉన్న సైన్యాధిపతులు తీసుకుని వెళ్ళిపోయారని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యెరూషలేము క్షేమంగా ఉండాలని దేవుడు ప్రార్థన చేస్తుంటే యెరూషలేములో క్షేమం లేకుండా రాబోతుంది అనే విషయాన్ని దేవుడు ముందుగానే హెచ్చరించినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యెరూషలేము క్షేమం కోరుకున్నాడు ప్రభు.
అయితే నీ క్షేమాన్ని నా క్షేమాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. అయితే దినాన్న ప్రభుకు సమీపస్తులుగా ప్రభు దర్శించినప్పుడు దర్శనాన్ని ఎరిగేవాడుగా ఉండాలని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగోదిగా యేసుక్రీస్తు ప్రభువారు కోరుకునేది ఏంటంటే దేవాలయం పవిత్రంగా ఉండాలి. అయితే వారు ఏం చేస్తున్నారంటే దేవాలయంలో చేయకూడని పనులు వారు చేస్తూ ఉన్నారు. ఏంటంటే క్రయ విక్రములు చేస్తూ ఉన్నారు, తర్వాత రూకలు మారుస్తూ ఉన్నారు, తర్వాత దేవాలయమును దొంగల గృహగా మార్చారు, తర్వాత దేవాలయం ప్రార్థనా మందిరంగా ఉండవలసింది వారు ప్రార్థన చేయకుండా ఉన్నారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దినాన దేవుడు దేవాలయాన్ని పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే నీవు నేను కూడా దేవుని దేవాలయం, పరిశుద్ధాత్మ నిలయమై ఉన్నాము. దేవుడు మనందరిని కూడా దేవాలయంగా పిలుస్తూ ఉన్నాడు. మన హృదయమే దేవుని ఆలయం. అయితే మనం కూడా పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవుని ఆలయాన్ని వారు ఏం చేస్తున్నారంటే రూకలు మార్చేదిగా, తర్వాత వ్యాపారం చేసేవారుగా, వారందరినీ అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెదరగొట్టినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడి దినాన్న మనం కోరుకునేది ఏంటంటే మన హృదయము పవిత్రంగా ఉండాలి, తర్వాత దేవాలయం కూడా పవిత్రంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నీ కోరిక నా కోరిక ఏంటంటే మనం పరిశుద్ధంగా జీవించాలి, దేవుడు మనలో ఉన్నాడని వెరిగి మనం పరిశుద్ధంగా ఉందాం. తర్వాత ఆఖరిగా ప్రభు కోరుకునేది ఏంటంటే అంజూరపు చెట్టు ఫలమును కోరుకున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూసినట్టయితే, అతడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు గనుక దాన్ని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగా అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను అనే విషయాన్ని వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు కోరుకునేది ఏంటనే విషయాన్ని మనం ఆలోచిస్తే అంజూరపు చెట్టు ఫలాన్ని కోరుకున్నాడు. కానీ మార్కు సువార్త పదకొండో అధ్యాయము పదమూడో వచనంలో అంజూరపు చెట్టు పండు కాలము కాదు. పండు కాలము కానప్పుడు దేవుడు ఎందుకు అంజూరపు చెట్టు పండును కోరుకున్నాడు అనే విషయాన్ని మనం ఆలోచిస్తే ఆకులు ఉన్నాయి కానీ పండు లేవు. అయితే ముందు పండ్లు ఉండాలి, ఆకులు రావాలి. అయితే మన జీవితంలో కూడా చాలాసార్లు ఫలభరితమైన జీవితం మనలో ఉండదు. మన పైకి భక్తి గలవారమై ఉంటాము, లోపల శక్తి ఉండదు. ఈ దినాల్లో కూడా క్రైస్తవులుగా పైకి ఫలించేవారుగా కనపడతా ఉంటాం, కానీ లోపల ఫలింపు లేని జీవితాలుగా మన జీవితాలు ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం గమనించాలి. ఈ దినాన నీవు ఫలిస్తున్నావా? నువ్వు ఫలభరితమైన జీవితం జీవిస్తున్నావా? దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఆకులుగా కనపడుతున్నావా, లేకపోతే ఫలములు ఫలించేవారుగా ఉన్నావా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇజ్రాయేల్ ప్రజలను ఉద్దేశించి ఏమంటాడంటే అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే ఇజ్రాయేల్ ప్రజలకు సాదృశ్యంగా ఉంది. అయితే వారు యేసుక్రీస్తు ప్రభువారు దర్శించినప్పుడు వారు ఏం చేశారంటే ఫలరహితమైన జీవితం వారి జీవితంలో లేదు, కానీ ఆకులు మాత్రమే కనపడతా ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను దర్శించినప్పుడు ఏదైనా తినాలని ఆకలి కొని యేసుక్రీస్తు ప్రభువారు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చాడు. కానీ వారు ఫలభరితమైన జీవితం వారి జీవితంలో లేదు. అయితే నీ నా జీవితం ఏ విధంగా ఉంది? ఫలభరితమైన జీవితం మనలో ఉందా? ఫలించేవారుగా మనం ఉన్నామా? ఫలభరితమైన జీవితం కలిగి మనం ముందుకు సాగుతున్నామా లేదా అని ఒక్క దినాన మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన ప్రభు మనతో మాట్లాడిన విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభు గాడిదను కోరుకున్నాడు మొదటిగా. రెండోదిగా ప్రభు స్తుతులు కోరుకున్నట్లుగా వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. మూడోదిగా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము క్షేమాన్ని కోరుకున్నాడు. నాలుగోదిగా యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయము పవిత్రంగా ఉండాలని కోరుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆఖరిగా దేవుడు ఏం కోరుకున్నాడంటే ఫలాన్ని కోరుకున్నాడు, అంజూరపు చెట్టు యొక్క ఫలాన్ని కోరుకున్నాడు. అయితే ఈ ఐదు విషయాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇది నాన్న ప్రభు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. మన జీవితంలో కూడా ఈ ఐదులో ఏమైనా కొరత ఉన్నట్లయితే ఈ దినాన్నే పరిశీలించుకుని దేవాని ఇది కొరత ఉంది నాయనా అని దేవుని దగ్గర అడిగితే దేవుడికి తప్పనిసరిగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు అటు కృప మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం పరిశుద్ధుడా, నీకు వందనాలనైనా. యెరూషలేములో ప్రవేశించినప్పుడు నువ్వు కోరుకున్న విషయాల గురించి మాతో స్పష్టంగా మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారు కూడా వారి జీవితంలో ఏదైనా లోపం ఉంటే ఏదైనా సరిచేసుకుని నీ కొరకు జీవించే వ్యక్తులుగా బ్రతకడానికి మీరు సహాయం చేతండి. ఆ విధంగా పరీక్షలు రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరూ కూడా మీరు దీవించండి. ఎవరైతే వివాహాల కొరకు సిద్ధపడుతున్నారో వారు ఘనంగా నీ నామ మహిమార్థమై జరగడానికి మీరు సహాయం చేతండ్రి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో వారి సమస్యల నుంచి విడుదల అనుగ్రహించండి. ప్రత్యేకంగా విశ్వాన్ని పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆస్వాదించమని, ఆ విధంగా వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆస్వాదించి నామ మహిమార్థమే వారు జీవించడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆస్వాదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.